నువ్వు మాకు అదేమన్నా బాలా ఇసిరేనికి? అగ్గో, తీసుకురా పో. ఇసిరేస్తున్నావు ఇందాక నుంచి. నడు. నేను నువ్వే తెప్పు, నువ్వు తెచ్చుకోపో. నడు, తీసుకొని రా. మళ్ళీ ఇసిరేయద్దు నువ్వు. నేను గేట్ తీయ, ఇసిరేసాయి చూడిగా. దా దా, గేట్ పెట్టు, గేట్ పెట్టు, గేట్ పెట్టు. గేట్ పెట్టు, మంచిగా పెట్టు గేటు. దా. గేట్ అయ్యి గొల్లం పెట్టు, గొల్లం పెట్టు. నాడు నానా నాడు, గేట్ పెట్టు. గొల్లం పెట్టాలి. ఎట్లా పెడతావో చూస్తాను. అరే గేట్ పెట్టరా. గేట్ పెట్టు నువ్వు, గేట్ పెట్టు, గేట్. ఏంది ఏంది ఏముంది? ఏం లేదు. నువ్వు నేను పెట్టాలా? నేను పెట్టాలా? నువ్వు నిన్ను పెట్టమన్నా కదా నేను. గొల్లం పెట్టు, గొల్లం పెట్టు. పెట్టు, గొల్లం పెట్టు. అరే రారా నానా దా. అరే మళ్ళా బయటికి పోతావు, వద్దా? దా. పెట్టేయాలా? గేటు పెట్టేయాలా? పెట్టొద్దా? నేను రాను, నేను రాను బయట. వద్దు, నేను రాను, నేనేం రాను, రాను నేను. ఏడికి పోదాం, ఏడికి పోదాం చెప్పు. పెట్టు. ఏడికి పోదాము? ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోదాం? ఏడికి? ఏడికి? ఏడికి?